అందరికీ నమస్కారం. మన పవిత్ర హిందూ పురాణాల ప్రకారం పరమశివుడిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తాం. శివనామస్మరణ చేస్తూ ఆ పరమశివుడిని వేడుకుంటాం. ప్రతి సోమవారం శివుణ్ణి పూజించడం సాధారణంగా హిందువులు చేస్తూనే ఉంటారు. ఇక Mahashivratri రోజైతే శివయ్యకు జరిగే పూజలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ప్రతి పల్లెలోనూ పట్టణాల్లోనూ కూడా శివాలయాల్లో భక్తులు శివపార్వతులను దర్శించుకుని ఎంతో పరవశిస్తూ ఉంటారు. Om Namashivaya అనే శివ పంచాక్షరి మంత్రం ఆ రోజంతా వినిపిస్తూనే ఉంటుంది. సంవత్సరానికి ఒక్కసారి పాల్గొన్న కృష్ణ చతుర్దశిలో Mahashivratri పండుగను జరుపుకుంటారు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఎనిమిదవ తేదీ శుక్రవారం రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఈ శివరాత్రి ప్రారంభమవుతుంది. మార్చి తొమ్మిదవ తేదీ వరకు కొనసాగుతుంది. దీంతో ఏ రోజు శివరాత్రి జరుపుకోవాలో కొంచెంగా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అయితే మార్చి ఎనిమిదవ తేదీ శుక్రవారం Mahashivratri జరుపుకోవాలని చెప్పి పండితులు చెప్తున్నారు. శివరాత్రి పూజకు ఆ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు అనుకూలమైన సమయం ఉంది. రాత్రిపూట చేయకూడదు అనుకునేవారు బ్రహ్మముహూర్తం నుండి ఏ సమయంలోనైనా శివపూజ చేసుకోవచ్చు. Mahashivratri రోజు ఐదు గంటల యాభై నిమిషాల వరకు బ్రహ్మముహూర్తం ఉంటుంది. Mahashivratri రోజు భక్తులందరూ ఎంతో నిష్టగా ఉపవాసం ఉండి పరమశివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అయితే Mahashivratri రోజు ప్రత్యేకించి శివలింగాన్ని పూజిస్తారు. ఈ విధంగా ఎందుకు చేస్తారు అనే విషయానికి వస్తే, పరమశివునికి శివలింగానికి మధ్య గల సంబంధం గురించి చెప్పాలి అంటే, శివలింగం నిరాకార అనంతమైన శివస్వరూపంగా చెప్తారు. శివలింగానికి ప్రారంభం ముగింపు లేదని నమ్మకం. శివుడు నిర్గుణుడు, నిరాకారుడు. సంస్కృతంలో లింగ అనే పదానికి సంకేతం లేదా గుర్తు అనే అర్థం వస్తుంది. కాబట్టి శివలింగం అంటే శివుని చిహ్నం అని అర్థం. శివలింగం Mahashivratri రోజు జన్మించింది. అంతేకాకుండా మొట్టమొదట శ్రీ మహావిష్ణువు శివరాత్రి రోజున శివలింగాన్ని పూజించారనేది అప్పటి నుండి భక్తుల యొక్క నమ్మకం. పురాణాల్లో కూడా చెప్పబడింది. దానిని బట్టి శివరాత్రి రోజు శివలింగాన్ని భక్తులందరూ కూడా పూజించడం పద్ధతిగా కొనసాగుతోంది. అయితే Mahashivratri రోజున ఉపవాసం చాలా ముఖ్యమైనది. ఆ రోజు చాలామంది భక్తులు ఉపవాస దీక్ష చేస్తారు. ఆ విధంగా చేసేవారు కొన్ని ముఖ్యమైన విషయాలను గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందువలన అంటే చిన్న పొరపాటు కారణంగా కూడా ఉపవాసం అసంపూర్ణం అవ్వవచ్చు. భక్తి శ్రద్ధలతో శివయ్యను పూజిస్తే ఖచ్చితంగా కోరిన కోరికలు నెరవేరుతాయి. ఇక ఉపవాస దీక్షలో ఏమి తినాలి, ఏమి తినకూడదు అనే విషయాలకి వస్తే, అరటి పండ్లు, నారింజ పండ్లు, దానిమ్మ పండ్లు, యాపిల్ పండ్లు వంటివి తీసుకోవచ్చు. అదేవిధంగా సగ్గుజావ, నిమ్మకాయ రసం, బార్లీ నీరు లాంటివి కూడా తీసుకోవచ్చు. పిండి పదార్థాలతో చేసే హల్వా లాంటివి కూడా తినొచ్చు. ఎండు ద్రాక్ష, బాదం, మఖానా మొదలైనవి కూడా తీసుకోవచ్చు. ఇక Mahashivratri రోజు ఉపవాసం ఉండేవారు తినకూడని ఆహార పదార్థాల విషయానికి వస్తే ఉల్లిపాయ, వెల్లుల్లి, వేరుశనగలు, శనగలు, బీన్స్, పెసలు మొదలైన వాటిని తినకూడదు. అదేవిధంగా నూనె, ఉప్పు, మాంసాహారం, మద్యం వంటివి అస్సలు తాకరాదు. ఆ రోజంతా Om Namashivaya హరహర మహాదేవ శంభో శంకర అనే పవిత్ర నామాన్ని జపిస్తూ ఇంటి పరిసర ప్రాంత వాతావరణం అంతా కూడా ప్రశాంతంగా ఉండేలా చూసుకోవాలి. మన నోటి నుండి ఏ విధమైన దుర్భాషలు కూడా రాకుండా చూసుకోవాలి. ఆ రోజంతా వీలైనంత వరకు కూడా శివ ధ్యానం, ప్రార్థనలో నిమగ్నమై ఉండి మనసును దేవునిపైనే ఉంచి ప్రశాంతంగా ఆ దైవనామస్మరణ చేసుకుంటూ గడపడం ఉత్తమం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.